మీరు ఏ సెక్స్ ఏదైతే ఇది మీరు చేస్తుంది ఇది చేస్తున్నారో ఆ టైమింగ్ దాన్ని కరెక్ట్ గారి గేజ్ చేయగలిగితే సక్సెస్ రేట్ విల్ బి మోర్ దట్ ఇస్ వేర్ వేర్ హ్యావింగ్ ప్రాబ్లం దాన్ని కూడా కొంచెం సైంటిఫిక్గా చేయండి ఎన్ని ఫెయిల్యూర్స్ అయినాయి రీజన్స్ ఏంటి అన్లైన్ చేయండి జనరల్గా కరెక్ట్గా మీరు ప్లాన్ చేస్తే ఇది కాస్ట్లీ సెమన్ కాబట్టి ఎంత ఈచ్ సెమన్ సార్ త్రీ హండ్రెడ్ రూపీస్లో వన్ ఫిఫ్టీ రూపీస్ గవర్నమెంట్ సబ్సిడీ వన్ ఫిఫ్టీ రూపీస్ ఫార్మర్ కాంట్రిబ్యూషన్ సార్ త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది అది ఆర్డినరీ అయితే ఫార్టీ రూపీస్ సార్ ఎంత ఫార్టీ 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 ఎయిట్ టైమ్స్ ఎక్కువ రేట్ ఉంది అది మీరు చేసే టైమింగ్ ఈజ్ ఇంపార్టెంట్ అది చేయగలిగితే ఇట్ విల్ బి మోర్ సక్సెస్ఫుల్ ఈవెన్ రేరింగ్ కూడా ఏమన్నా పెట్టారా ఇంతవరకు ఎక్కడన్నా సార్ కాఫ్ రేరింగ్ మామూలుగా డివార్మింగ్ ప్రోగ్రామ్స్ వ్యాక్సినేషన్స్ బోసెల్లా చేస్తున్నాం సార్ బట్ కాఫ్ ఫీడ్ ఒకటి ఇంట్రడ్యూస్ చేయాలి సార్ కాఫ్ ఫీడే కాకుండా కామన్గా వాళ్ళు కానీ కాఫ్ని ఉంటే వాళ్ళు పెట్టుకోకపోతే అది కామన్ ప్లేస్ పెట్టి అది ఒక ఎకనామిక్ యాక్టివిటీ కూడా చేయొచ్చు సో దట్ ఇట్ విల్ బి ఏ బిగ్ ఎకనామిక్ యాక్టివిటీ అవుతుంది అది కూడా వర్కౌట్ చేయండి సార్ ఇది మనం మీరు కూడా అనకాపల్లి కలెక్టర్ గుర్తుపెట్టుకోవాల్సింది ప్రోగ్రామ్ కోసం చేయొద్దండి జనైన్గా సక్సెస్ చేయాలి ఇంత మునపంత అనిమల్స్ వచ్చేటివి అనిమల్స్ని తీసుకురావడం రికార్డు మీద ఉండేది యాక్చువల్గా బెనిఫిషియరీ ఉండేవాడు కాదు అలాంటివి లేకుండా కరెక్ట్గా చేయండి ఇవి కొన్ని జరిగాయి చాలా జరిగాయి స్టడీ చేసినప్పుడు సార్ కార్బన్ కంటెంట్ ఈజ్ వెరీ లో సార్ లెస్ దాన్ త్రీ పర్సెంట్ ఉంది సార్ ఆల్కలరిటీ ఈజ్ వెరీ హై సార్ దీనివల్ల ఏమవుతుంది అంటే వాటర్ రిటెన్షన్ కెపాసిటీ తగ్గిపోతుంది సార్ మనకి వాటర్ నాన్ జుడిషియస్ యూసేజ్ ఆఫ్ వాటర్ ఎక్కువగా ఉంది సార్ దీనికి నాబార్డ్ అండ్ జేఎస్డబ్ల్యూ డబ్ల్యూ హ్యావ్ కమ్ ఫర్ బయోచార్తో రిక్లమేషన్ చేయడానికి బ్యాంబో నుంచి ఈ మధ్యనది కార్బన్ క్రెడిట్స్ ట్రేడింగ్ అనేది ఒకటి ట్రెండ్ అవుతుంది సార్ సో దాంతో ఒక మోడల్గా చేయడానికి ఇప్పుడు ఒక ఎనాలిసిస్ చేసాం సార్ షార్ట్లీ పైలట్గా స్టార్ట్ చేస్తాం సార్ స్టడీస్ ఉంటే ఈస్ స్టేట్స్ ఓకే నోట్ చేసుకోండి ఇరిగేషన్ అగ్రికల్చర్ ఎనిబడి సార్ ఇన్ శ్రీకాకుళం సార్ ఆర్ టార్గెటింగ్ ఫర్ ఏరియా ఎక్స్పెన్షన్ ఆఫ్ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ హెక్టర్స్ ఇన్ మైక్రో ఇరిగేషన్ సార్ ఫర్ మైక్రో ఇరిగేషన్ అష్యూర్ వాటర్ సప్లై త్రూ బోర్వెల్స్ ఇస్ రిక్వైర్డ్ సార్ Uh, bore wells, many sanctions, uh, Rawat, Lidu, sir. in uh, under MIDS mission for integrated development of horticulture, government of India, 25,000 work subsidy was sir. If that can be promoted more, it would be helpful for us, sir. Going forward, if PM Kusum also can be integrated with the bore so that power Borwell's can also be given, sir. Thank you, sir. Any problem in that, sir? Under articles, sir, uh, under I the area expansion is related to oil pumps. sir. We will have the facility to give bore also, sir. Ah. Other than the oil palm, uh, we have no schemes, sir. It is oil palm or some other crop? Uh, sir, mainly oil palm, sir, but other crops also we are taking, sir. No, you go for oil palm that is more stable, cocoa and oil palm. Uh, it is uh, eligible, that is better. Okay. Sir, uh, Annamaya, sir. Anu, uh, Vijay Kumar, first ah. Vijay Kumar, then Annamaya. Sir, this biochar is being practiced under natural farming in East Godavari, Kakinada. క్రాప్ రెసిడ్యూ వేస్ట్ ఉంటుంది సార్ కోకోనట్ మట్టలు కానీ వాళ్ళు చాలా లో కాస్ట్లో చేస్తున్నారు సో వీల్ చెక్ విత్ నంద్యాల్ అండ్ గ్లోబలీ దెర్ ఈస్ గుడ్ ఇంపార్టెన్స్ ఆన్ కార్బన్ క్రెడిట్స్ త్రూ బయోచార్ సార్ సో మేము టెర్రీ అండ్ జిఐజర్తో కలిసి వీఆర్ డిస్కసింగ్ అండ్ విల్ కమ్ టు యూ విత్ సార్ ఓకే దెన్ నంద్యాలయ్య సార్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ Uh, sir, uh, uh, present agriculture uh, season, choose, sir, Anima is uh, experiencing uh, very severe drought, sir. And uh, it's also being affected, especially internal part of Royal Sima, sir, extreme climate change conditions, sir. So, for example, June-July, severe deficiency in the rainfall. August, it may be exceeding, sir. So, net zone areas are around is only 15-18% of normal area, sir. And this is actually second year when it has happened, sir. सोटी सर फर् दि इयर फॉर नाव सर वी हबमटेड कंन्यूस प्लास्ग्रॉ सीड्स अरउंड टेन थौज क्विंटल वी हर रिवेस्टेड सर अति कोई अर्जेंट इट इज़ रिक्वयर्ड सली सर टू प्लास्ट इयर सर लग नैक् टू थ्री इयर्स बिकाजी आलमोस्ट टू थ्री इयर्स कंटीन्यू अंट इट मे लीड टू डिस्ट्रस् मैग्रेषन आलो सर सो मैक्रो इगेशन प्लस हार शांशन ई थिंक लिबरल ऐस रिक्वे सपोर्ट सर అండ్ సమ్ స్పెషల్ సార్ ఎనీ క్లైమేట్ చేంజ్ యూనిట్ ఫర్ దీస్ అడ్వైజరీ నువ్వు వాటర్ ఇస్తే చాలు సార్ ఇప్పుడు నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది మదనపల్లి తంబళ్ళపల్లి మీ దీంట్లో ఇప్పుడు పుంగునూరు యాజాన్ టుడే మీకు చిత్తూ చిత్తూరుకు వస్తుంది సార్ ఆ రెండు సెట్ అవుతాయి నెక్స్ట్ ఇయర్ యూ ప్లాన్ ఇట్ నవ్ ఇట్ సెల్ఫ్ విల్ కాల్ ఫర్ టెండర్స్ అక్కడ నుంచి రాయిచోటి పాయిల్ పాడ్ పేదేర్ కంప్లీట్గా తీసుకొస్తాం అప్పుడు ఆ మూడు కాన్ఫెషన్స్ చూస్తే ఇంక రెండే మిగులుతాయి మీకు వన్ ద కోడూర్ ఆల్సో రాజంపేట కాబట్టి మీకు ఆ ప్రాబ్లం ఉండదు నెక్స్ట్ ఇయర్ క్వార్టర్ వస్తుంది ఈ ఈ ఇయర్కి ఏం చేయాలని వర్కౌట్ చేసుకోండి ఆర్టికల్చర్ ప్లాన్ చేయండి బిగ్ బి ఈ రెండు చేస్తే మాత్రం అక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉండవు ఇట్ విల్ చేంజ్ టోటలీ ఎస్ షూర్ సార్ విశాఖపట్నం సార్ సార్ ఆర్ ఇష్యూ ఇస్ రిగార్డింగ్ హౌసింగ్ సార్ హౌసింగ్ ఫర్ ఆల్ కింద పిఎంఏవై ఎన్టీఆర్ కన్స్ట్రక్షన్ కింద లక్ష ముప్పై ఎనిమిది వేల ప్లాట్స్ మనము డెవలప్ చేయడం జరిగింది సార్ స్ప్రెడ్ అక్రాస్ సిక్స్టీ ఫోర్ లేఅవుట్ సార్ అండ్ దిస్ సార్ వన్ ల్యాక్ ఫోర్టీన్ థౌసండ్ హౌసెస్ అవి శాంక్షన్ సార్ హౌసెస్ అన్ని కూడా దాదాపు యాభై వేల ఇళ్ళల్లో పూర్తి స్టేజ్కి పర్చేస్తున్నాయి సార్ అన్ఫార్చునేట్లీ సార్ ద డ్రింకింగ్ వాటర్ నీడ్స్ వర్ నాట్ ఫ్యాక్టర్డ్ ఇన్ అట్ ద టైమ్ ఆఫ్ ప్లానింగ్ సార్ నేదర్ ఇన్ జల్ జీవన్ మిషన్ నార్ అండ్ అమృత్ ద ఎస్టిమేట్స్ ఆర్ ప్రిపేర్డ్ ఫర్ ప్రొవైడింగ్ డ్రింకింగ్ వాటర్ టూరిస్ ఇన్ రూరల్ సార్ ఎవ్రీథింగ్ ఇస్ ఇన్ రూరల్ సార్ నైంటీ పర్సెంట్ ఆర్ ఇన్ రూరల్ నల్ అర్బన్ సార్ సమ్ ఆఫ్ ద లేఅవుట్స్ ఆర్ ఇన్ నైబరింగ్ డిస్ట్రిక్ట్ సార్ సబ్బవరం అక్కడ కూడా కొన్ని లేఅవుట్స్ ఉన్నాయి సార్ ఇప్పుడు పర్మనెంట్ సోర్స్ నుంచి వీళ్ళకి డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది సార్ వి ప్రిపేర్ అ లైన్ ఎస్టిమేట్ సార్ Taking uh, sources from A, L, R, Canal, Tharipudi, all different sources. No, Infrastructure to Matrani, the solutions. Yes, sir. yes. Sir. Thank you. We will solve the problem. Sir, Bapatla, sir? Bapatla. sir? September 27th World Tourism Day is there, sir. No. Are there also Sri Lanka Beach Festival is also proposed, sir. This opportunity can be used, sir, to project uh, uh, the other initiatives as a state. We can have a better event, sir. Kindly guide us on this, sir. Okay, thank you. I am coming thank there. You. Please, mm, sir. ఆక్వాకల్చర్ వన్ పాయింట్ త్రీ ల్యాక్ ఏకర్స్ ఉంది సార్ మాకు ఏపీ స్టేట్ ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ ఏపీ సాడా రిజిస్ట్రేషన్ ఈజ్ రిక్వైర్డ్ ఫర్ ఈచ్ అండ్ ఎవ్రీ ఎక్కర్ సార్ బట్ అవుట్ ఆఫ్ వన్ పాయింట్ త్రీ ల్యాక్స్ ఓన్లీ ఫిఫ్టీ థౌజండ్ ఏకర్స్ ఈజ్ రిజిస్టర్డ్ అండ్రెడ్ ఏపీ సాడా యాక్చువల్లీ దట్ సాడా రిజిస్ట్రేషన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ట్రేసబిలిటీ సార్ అది వీఆర్ అనేబుల్ టు డూ ద రిజిస్ట్రేషన్ బికాస్ లాట్ ఆఫ్ దిస్ ఎయిటీ థౌజండ్ ఎక్కసారిన ఎల్పిఎం సార్ ఓకే అండి ఐ సజెస్ట్ ఒకటి అక్వా కల్చర్లో ఇప్పుడు మేజర్గా మీరు చెప్పిన తర్వాత మీకు ఏదైనా డౌట్స్ మళ్ళీ చెప్పండి అక్వా కల్చర్ మొత్తం మనకు టూ పాయింట్ జీరో సెవెన్ ల్యాక్ ఎకర్స్ ఎంతండి మొత్తం నమస్తే సార్ లేదు సార్ మనకు ఫైవ్ ల్యాక్స్ నైన్ థౌజండ్ ఎకర్స్ టోటల్ అక్వాకల్చర్ ఉంది సార్ దీంట్లో టూ ల్యాక్స్ థౌజండ్ అక్వాకల్చర్ పాండ్స్ ఉన్నాయి సార్ పాండ్స్ అంటే ఒక ఉన్నాయి ఈ పాండ్స్ లో మనకు థర్టీ పర్సెంట్ మాత్రమే రిజిస్ట్రేషన్ కు అయినాయి సార్ మిగిలిన బ్యాలెన్స్ రిజిస్ట్రేషన్ ఎల్పిఎం నంబర్స్ కు మన ఓల్డ్ సర్వే నెంబర్స్ ఎక్స్టెంట్ మ్యాచ్ కాకపోవడం వల్ల అది జరగడం లేదు సార్ అది ఒకటి మనకు ఆల్ కలెక్టర్స్ ఇక్కడ నాకు వన్ రూపీ ఫిఫ్టీ పైసాకి ఇవ్వాలనేది ప్రభుత్వ నిర్ణయం ఈ క్రైసిస్ వచ్చింది కాబట్టి వన్ రూపీ ఫిఫ్టీ పైసాకి ఇవ్వాలంటే రైతులు ఏం చేస్తున్నారంటే నాన్ జోన్ జోన్లో రెండు ఉన్నాయి మీరు జోన్ నాన్ జోన్ డివైడ్ చేశారు అవును సార్ జోన్ జోన్లో ఉన్నవి మనకు ఆల్రెడీ ఇప్పుడు ఫిఫ్టీ టూ కనెక్షన్స్ ఎయిట్ జీరో త్రీ చేస్తున్నాం కానీ ఇంతవరకు వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు బీ క్లియర్ నేను ఐఎమ్ గివింగ్ వన్ మంత్ టైం రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకే ఈ బెనిఫిట్ వస్తుంది థర్టీ డేస్ టైం ఇస్తాం ఆ థర్టీ డేస్లో అందరు రిజిస్ట్రేషన్ చేసుకోమనండి పద్నాలుగు వేల నాలుగు వందల యాభై కనెక్షన్స్ కొత్తగా అడుగుతున్నారు అవుట్ సైడ్ అక్వా జోన్ కూడా దానికి కూడా ఇస్తాం వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి క్లస్టర్ అప్రోచ్ పెట్టుకొని మనం డెవలప్ చేయాలి మళ్ళీ పొల్యూషన్ వచ్చి రేపు డిసీజ్ వస్తే మాత్రం చాలా ప్రాబ్లం వస్తుంది రెండోది ట్రేసబిలిటీ లేకుండా రెండోది సర్టిఫికేషన్ లేకుండా ఇష్టానుసారంగా చేసే కొనేవాళ్ళు కూడా ఉండరు ఈ క్రైసిస్ని ఆధారంగా చేసుకొని మీరు థర్టీ డేస్ టైం డిపార్ట్మెంట్ కెన్ ఎన్ఫోర్స్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ ఈ ఐదారు జిల్లాల్లో ఉండే మీరందరూ వర్కౌట్ చేసుకోండి ఆరేడు రేడు జిల్లాలు ఉండే కృష్ణా వెస్ట్ గోదావరి మీ ఈస్ట్ గోదావరి ఈ బాపట్ల ఈ జిల్లాలన్నీ ఉన్నాయి ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసేయండి థర్టీ డేస్లో చేయకపోతే నేను ఎప్పుడైతే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుంది ఒకవేళ ఇచ్చిన నేను మళ్ళీ క్యాన్సిల్ చేస్తాను ఎవ్రీబడీ షుడ్ బి డిసిప్లిన్ అదర్వైజ్ డిసిప్లిన్ లేరు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మళ్ళీ మనం క్రైసిస్లో పడుతున్నాం చేసిన ఎఫర్ట్ని సస్టైనబిలిటీ ఉండాలి నిరంతరం ఇబ్బందులు లేకుండా కొనసాగించే పరిస్థితి ఇప్పుడు ఇండస్ట్రీ కూడా కొంత ఇబ్బందుల్లో ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా లెటర్స్ రాశాం అన్ని విధాల అక్వా కల్చర్ని ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాం దాన్ని ఏమి వ్యవస్థ తీసుకొస్తాం మీరు కూడా చేయాల్సింది రెగ్యులేట్ చేయండి ఆల్ కలెక్టర్స్ ఎక్స్ట్రా ఫోకస్ పెట్టి హెట్ కంప్లీట్ ఇట్ ఇమ్మీడియట్గా యాభై వేల నూట ఎనభై రెండు మంది కనెక్షన్స్కి ఇస్తున్నాం ఇప్పుడు ఇంక ఇవ్వాల్సింది పద్నాలుగు వేల నాలుగు వందల యాభై అవుట్ సైడ్ అక్వా జోన్ అయితే రెండు లక్షల ఏడు వేలకు గాను ముప్పై పర్సెంటే సోఫార్ రిజిస్టర్ చేసుకున్నారు టుడే ఐఎమ్ గివింగ్ థర్టీ డేస్ ఒకవేళ కానీ థర్టీ డేస్ తర్వాత వాళ్ళు చేసుకోకపోతే రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఆఫ్టర్వర్డ్స్ మామూలు రేటే ఉంటుంది వాళ్ళకు రెండు లింక్ చేయండి ఫోర్లో కూడా అప్పుడు మనకి ఈజీ అయిపోతుంది బెనిఫిట్ వ్యూ టు గివ్ అట్ ది సేమ్ టైం వాళ్ళలో కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఇవన్నీ కూడా ముందుకు పోవాలి కృష్ణా బాపట్ల నెల్లూరు కాకినాడ ప్రకాశం ఈ ప్రాసెస్లో మీరు కొంచెం స్పీడప్ చేయాల్సిన అవసరం ఉంది ఇది కాకుండా ఇంకొక పక్కన ఈ పొల్యూషన్ కూడా ఇష్టానుసారంగా పౌల్ట్రీ ఈ ఆఫల్ ఇవన్నీ చేస్తున్నారు అవి కూడా రెగ్యులేషన్ క్లియర్గా ఉండాలి చికెన్ కూడా వేస్ట్ అంతా తీసిపోయి ఈ ఫాటర్ కోవడం ఇవన్నీ చేస్తున్నారు అవన్నీ కూడా మీ దీంట్లో వచ్చే మీకు గైడెన్స్ ఇస్తాం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ వచ్చేటప్పుడు ఇది జరగాలి ఇది కాకుండా అగ్రికల్చర్ ఫెర్టిలైజర్స్ మనం చాలా స్పష్టంగా చెప్పాం మీ అందరికీ ఎట్టి పరిస్థితుల్లో కొద్దిగా మనం చేసినటువంటి ఇంకా కొంచెం ప్రికాషన్స్ తీసుకొని ఉండాల్సింది ముందుగాని ఈ సంవత్సరం మనం కానీ మైక్రో న్యూట్రియన్స్ కూడా సప్లై చేసి టోటల్గా టెస్టింగ్ కూడా చేసి కానీ మనం చేస్తుంటే ఈ ఇబ్బంది వచ్చేది కాదు మైక్రో న్యూట్రియన్స్ ఇవ్వలేదు మనం టెస్టింగ్ కూడా సరిగా చే చేసాం కానీ ఎన్ఫోర్స్మెంట్ జరగలేదు దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి ఇప్పుడు యూరియా కానీ ఎవరైనా వాడకపోతే ఇప్పుడు వాడే కోటా చూసుకుంటాం దాని మీద కానీ తగ్గించగలిగితే పర్ బ్యాగ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ సబ్సిడీ నేరుగా ఆ రైతుకి ఇస్తాం రైతు కానీ టాలెంట్ ఫార్మర్స్ కానీ మీరు రాసుకోండి మీరు ప్రమోట్ చేయండి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఫర్ బ్యాగ్ యూరియా వాడకుండా కానీ తగ్గించుకోగలిగితే కన్జంప్షన్ ప్రస్తుతం ఉండేదనిపైన కదా రసేక యాజ్ ఆన్ టుడే డిమాండ్ పైన సార్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ సబ్సిడీ పిఎం ప్రణామ్ ఎస్ ఎస్ ఎయిట్ ప్రస్తుతం వాడేదే కదా ఎస్ సార్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ స్టేట్కి ఇస్తారు సార్ ఇప్పుడు యాక్చువల్గా పిఎం ప్రణాబ్ గైడ్ లైన్స్ వెరిఫై చేస్తే అందులో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పాలసీ డెసిషన్ ఈజ్ నాట్ టు పాస్ ఇట్ ఆన్ టు ఫార్మర్స్ సార్ పాస్ తాను ఓకే సార్ స్టేట్ కి వస్తుంది స్టేట్ విల్ పాస్ అంటుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి వాడుకోమని మనం వాడుకుందాం మనం ఇది ఇస్తే వాళ్ళకి బెనిఫిట్ వస్తుంది ఎస్ మోటివేషన్ వస్తుంది దర్ ఇస్ వేర్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ దే విల్ కోఆర్డినేట్ వీ విల్ గివ్ ఎట్ యూ మీరు ఆన్లైన్లో పెట్టండి ఎట్లయితే ఈరోజు ప్రొక్యూర్మెంట్ ఆఫ్ ప్యాడ్ ఎట్లా చేస్తున్నాము సేమ్ థింగ్ సిస్టమేటిక్గా చేస్తే ఏ ఇబ్బంది ఉండదు ఇది కూడా ఈ సంవత్సరం నుంచి మీరు చేయాల్సిన బాధ్యత మీ ఉంది ఇంకొకసారి ఇది వినడానికి వీలు లేదు రెండోది సాయిల్ హెల్త్ మీరు సాయిల్ హెల్త్ది న్యూట్రియంట్స్ ఇవన్నీ కూడా ముందు సాయిల్ హెల్త్ సెటిలైట్ కూడా ఉపయోగించండి ఆ స్టార్టప్ కంపెనీ ఉంది దే ఆర్ డూయింగ్ వెరీ వెల్ వాళ్ళు రమ్మంటాం సాయిల్ హెల్త్ కూడా టెస్ట్ చేసి డ్రై టెస్టింగ్ కూడా వాటి కాళ్ళ కెమిస్ట్రీ సార్ డ్రై కెమిస్ట్రీ డ్రై కెమిస్ట్రీ కూడా చేపించి ఏ పొలానికి ఎంత మైక్రోన్యూట్రిషన్ సప్లై చేయాలో చేద్దాం అక్కడి నుంచి ఎంత కెమికల్ ఫెర్టిలైజర్స్ ఇవాళ అంతవరకే ఇద్దాం సో దట్ ప్రొడక్టివిటీ మానిటర్ చేద్దాం ఇంకా ఏ రైతుకు కూడా హైయెస్ట్ ప్రొడక్ట్ రావాలి సీజనాలిటీ ఉండాలి ఆ యాంగిల్ కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది అదే సమయంలో ఇక్కడ అగ్రికల్చర్లో పెస్టిసైడ్స్ కూడా డ్రోన్స్ ఇవన్నీ ఉపయోగించి మీరు కొంచెం దాన్ని కూడా ఎక్సర్సైజ్ని గట్టిగా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది పెస్టిసైడ్స్ కన్జంప్షన్ కూడా తగ్గించాలి అన్నెసరీగా అవర్ పీపుల్ ఆర్ యూజింగ్ మోర్ పెస్టిసైడ్స్ ఇవన్నీ దీనివల్ల ఇటీవల కాలంలో మిరప చైనాకెళితే తిరిగి పంపించారు కన్సైన్మెంట్స్ ఒకటి రెండు సార్లు అక్వా ప్రోడక్ట్ పంపిస్తే దే రిఫ్యూజ్ టు టేక్